గత ఎన్నికలకు ముందు అప్పటి ప్రతిపక్ష నేత అయిన జగన్మోహన్ రెడ్డి వందలాది హామీలిచ్చి ప్రజలకు మాయమాటలు చెప్పి అధికారాన్ని కైవసం చేసుకున్నారు. మరీ ముఖ్యంగా నవరత్నాల పేరిట జగన్ ఇచ్చిన హామీల్లో జలయజ్ఞం అత్యంత ప్రధానమైంది. జలయజ్ఞం అంటే కేవలం ఏదో ఒక్క ప్రాజెక్టు కాదు. పోలవరంతో సహా గాలేరు, నగరి, హంద్రినీవా, వెలిగొండ తదితర అన్ని ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపాదికన పూర్తి చేస్తామని ఊరు వాడా ప్రచారం చేశారు. నమ్మిన ఓటర్లు ఆయన్ను గెలిపించారు. ఐదు సంవత్సరాలు అధికారాన్ని అనుభవించిన జగన్ సర్కారు తీరా ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న వేళ జలయజ్ఞం ప్రాజెక్టులను పూర్తి చేయలేకపోయామని శాసనసభ సాక్షిగా చేతులెత్తేసింది. పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తామో తెలియదని జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు పదే పదే చెప్పారు. రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులను రెండు వేల ఇరవై నాలుగు తర్వాతే పూర్తి చేయగలమని అసెంబ్లీలో లిఖిత పూర్వకంగా సర్కారు సమాధానమిచ్చింది. అంటే తాము అధికారం చెలాయించిన ఐదేళ్లలో జలయజ్ఞం ప్రాజెక్టులను పట్టించుకోలేదని సర్కారే ప్రకటించింది. పోలవరం ప్రాజెక్టు రాష్ట్రానికి అత్యంత ప్రాధాన్యమైంది. వైఎస్సార్సీపీ సర్కారు వచ్చాక అప్పటి వరకు వేగంగా సాగుతున్న పనులకు బ్రేక్ పడింది. ఎగువ కాపర్ డ్యాం నిర్మాణాన్ని ఆలస్యం చేసింది. ఫలితంగా వరదల సమయంలో తీవ్ర నష్టం వాటిల్లింది. ఎగువ కాపర్ డ్యాం గ్యాప్లను సకాలంలో పూడ్చకపోవడంతోనే పోలవరం సంక్షోభంలో చిక్కుకుందని కేంద్రమూ తేల్చింది. పోలవరం గుత్తేదారులను మార్చితే సంక్షోభంలోకి వెళ్లిపోవచ్చని కేంద్ర జలశక్తి శాఖ హెచ్చరించినట్టే జరిగింది. వంశధార రెండో భాగం రెండో దశ పనులు, వెలిగొండ, తోటపల్లి, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, రాయలసీమ ఎత్తిపోతలు, హంద్రినీవా సుజల స్రవంతి డిస్ట్రిబ్యూటరీలు, గాలేరు నగరి రెండో దశ డిస్ట్రిబ్యూటరీలు, ఇలా చెబుతూ పోతే ఏ ప్రాజెక్టు పూర్తి కాలేదు. జగన్ సర్కారులో సాగునీటి రంగానికి వాటిల్లిన నష్టం నుంచి కోలుకోవాలంటే ఎన్నేళ్లు పడుతుందోనని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిర్మాణ రంగంలో ఎప్పటికప్పుడు ధరలు పెరుగుతూనే పోతుంటాయి. కట్టడాలను ఎంత త్వరగా పూర్తి చేసుకుంటే అంత మేలు జరుగుతుంది. అలాంటిది ఈ ఐదేళ్ల శాపం కారణంగా ఆయా ప్రాజెక్టుల అంచనా వ్యయం అంతకంతకు పెరిగిపోయే ప్రమాదముందని వారు ఆందోళన చెందుతున్నారు. ఈ ఎన్నికల్లో జగన్ సర్కారును ఇంటికి సాగనంపి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకుంటామని, తద్వారా సాగునీటి ప్రాజెక్టులకు జలకళ వస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణులు, వ్యవసాయదారులు పట్టుదలగా ఉన్నారని తెలుస్తోంది.